బైబిల్లో ఉన్న అత్యంత చిన్న వచనం ఏంటో మీకు తెలుసా? యేసు కన్నీళ్లు విడిచెను అనే మాట. అది లూకా సువార్త 11వ అధ్యాయం 35వ వచనం చూడండి. యేసు కన్నీళ్లు విడిచెను అని చెప్పేసి మాట అక్కడ ఉంది. చూడండి, మనం ఏదైనా శ్రమలలో ఉన్నప్పుడు, ఏదైనా దుఃఖంలో ఉన్నప్పుడు, ఎవరైనా మనకు ప్రియమైన వారిని మనం కోల్పోయినప్పుడు, లేదా ఏదో వ్యాపార ప్రయత్నము లేదా ఉద్యోగ ప్రయత్నం చేసే క్రమంలో మనం డబ్బులు పోగొట్టుకోవడము, ఆ ప్రయత్నంలో ఫెయిల్ అవ్వటము, లేదా ఆరోగ్యాన్ని కోల్పోవడం, whatever be the thing, నువ్వు నీ జీవితకాలం అంతా కష్టపడి ఆస్తులు సంపాదించి నీ పిల్లల్ని పెంచి వాళ్ళ గొప్ప వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు నీతో మాట్లాడకపోవడం, నేను పట్టించుకునే వారే నీకు లేకపోవడం, అనాథలుగా మారడం, ఒంటరిగా మారడం, లేదా ఒక కలల ప్రపంచాన్ని మనం సృజించుకొని ఇలా ఉంటుంది నా జీవితం, ఇలా ఉండబోతుంది నా జీవితం అని చెప్పేసి ఏదో కలలుగానే జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తే ఆ ప్రయత్నం కూడా ఫెయిల్ అయిపోవడం, whatever be the thing, ఈ భూమి మీద శ్రమల యొక్క లిస్టుకు అంతం లేదు, ఈ భూమి ఉన్న దుఃఖాలకు అంతం లేదు. కానీ ఎప్పుడైతే నువ్వు దుఃఖంలో ఉన్నావో యేసు ప్రభుల వారు ఏం చేస్తారంటే, ఆయన కూర్చొని సైలెంట్గా ఉండడంట. ఏం చేస్తారంటే ఆయన కన్నీళ్లు విడిచి నీ కొరకు ఏడుస్తాడంట. ఎలాగైతే నిన్ను ప్రేమించాడో దేవుడు లాజర్ని కూడా అలాగే ప్రేమించాడు. తను ప్రేమించిన లాజర్ చనిపోయాడని తెలిసినప్పుడు యేసు ప్రభుల వారు ఉండబట్టలేకపోయారు. ఆయన కన్నీళ్లు విడిచానని చెప్పేసి మాట ఉంది అక్కడ, ఆయన ఏడ్చాడంట. అలాగే నీ విషయంలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నువ్వు దుఃఖంలో ఉంటే, నువ్వు శ్రమలలో ఉన్నప్పుడు, నువ్వు ఓడిపోయి ఉంటే, నువ్వు బాధల్లో ఉంటే, అప్పుల్లో ఉంటే, యేసు ప్రభుల వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? నీ కొరకైనా కన్నీళ్లు విడుస్తున్నారు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఆ బాధలో, ఆ దుఃఖంలో, ఆ యొక్క డిప్రెషన్ చెరలో నువ్వు పట్టబడొద్దు, అందులోనే ఉండిపోవద్దు. నీ కొరకు కన్నీళ్లు కార్చేది ఒక నిజమైన దేవుడని, ఆయన యావత్ నిఖిల చరాచర సృష్టిని సృజించి తన మాటతో సృజించిన దేవుడైన విశ్వాసాన్ని నీ హృదయంలోకి నువ్వు తెచ్చుకోవాలి. తెచ్చుకుని నువ్వేం చేయాలి? నీ కొరకు దేవుడు కన్నీళ్లు విడుస్తున్నాడు, నీ కొరకు ఏడుస్తున్న దేవుడు ఖచ్చితంగా నీ కొరకు ఏదో ఒక అద్భుతమైన ప్రణాళిక రచిస్తాడు. He will definitely show you a way out. ఆయన నిన్ను బయట పడేస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, సరిగా లేని దాన్ని సరిచేసి నీ జీవితాన్ని చక్కగా మళ్ళీ అమరుస్తాడు అన్న విశ్వాసాన్ని నువ్వేం చేయాలి? కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో అలాగే ఉంది ఆ మాట. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకువారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఈ శ్రమ దినాలలో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుణ్ణి ఎక్కువగా వెతకడం. ఈ శ్రమని నీ జీవితంలోకి, ఈ ఒంటరితనమేమో, లేకపోతే అప్పేమో, ఆ కష్టమేమో, ఆ వ్యాధేమో, రోగం, what ever it is, నువ్వు అనుభవిస్తున్నది ఏదో నీ జీవితంలోకి వచ్చింది నిన్ను దేవునికి సమీపంగా చేయడానికి, నిన్ను దేవునికి అత్యంత దగ్గరగా నిన్ను చేర్చడానికి. ఈ సమయంలో నువ్వు చేయాల్సింది దేవుని వెతకడం, ఎక్కువ సమయము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ గడపడం. అప్పుడు సమస్త జ్ఞానమును మించిన సమాధానం, దేవుని సమాధానం నీ హృదయం తలంపులో కావలిగా ఉండి నీ జీవితాన్ని మరలా బాగు చేస్తారు. దేవునికి స్తోత్రం. షాలోమ్.